Hi, hello, నమస్తే, welcome to Bigg Boss live moments with B L M media. నేను మీ అక్క రచన. మరి ప్రస్తుతం అయితే నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మరి కంప్లీట్ అయిపోయిన తర్వాత మరి క్యాప్టెన్సీ టాస్క్ కోసం అయితే మనకు బిగ్ బాస్ అయితే టాస్క్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఇంతలోపు ఏం జరిగిందనేది అయితే మనం ముందుగా మాట్లాడుకుందాము. మరి నిన్న జరిగిన ఎపిసోడ్లో మాట్లాడుకుంటే కొన్ని హైలైట్స్ గురించి మాట్లాడుకుందాము. మరి హైలైట్స్ ఏంటి అని అంటే మరి రీతూ చౌదరి గురించి మాత్రం మాట్లాడుకుందాం ఈరోజు. ముఖ్యంగా రీతూ చౌదరి గురించి మాట్లాడుకుంటే చాలామంది ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పులిహోర కలుపుతుంటే పులిహోర కలుపుతున్నాడు అని అంటారు. పులిహోర రాజా అని ఒక క్యాప్షన్ ఇస్తాం మనం పేరు. అలాగే రీతూ చౌదరికి కూడా నాకు ఈరోజు అదంతా చూసిన తర్వాత క్యాప్షన్ ఇవ్వాలనిపిస్తుంది, పులిహోర రాణి అని. ఎందుకు అని మీరు అడగొచ్చు. ఎందుకు అనంటే సో ఫస్ట్ కళ్యాణ్తోని స్టార్ట్ చేసిన పులిహోర డెమాన్ పవన్తో కూడా కంటిన్యూ చేస్తుంది, ఇద్దరిని మేనేజ్ చేస్తుంది. అదేంటో మరి నాకు తెలిసి బిగ్ బాస్కి రీతూ చౌదరి వచ్చింది అని అంటే గేమ్ ఆడడానికి వచ్చినట్టు నాకు అనిపిస్తలేదు. ఏదో లవ్ ట్రాక్ నడిపిస్తే మేబీ లాస్ట్ వరకు బిగ్ బాస్ వరకు ఉండగలుగుతాం, ఫిఫ్టీన్ వీక్స్ ఉండగలుగుతాం అనే ఆలోచన పెట్టుకొని రావడం జరిగిందని నాకు అనిపించింది. ఆల్మోస్ట్ అందరికీ అలానే అనిపించింది అనుకుంటున్నాను నేనైతే. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. మరి డెమాన్ పవన్ ఏమో ఒక మంచి ఫ్రెండ్షిప్ అంటాడు, తను మన కళ్యాణ్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటే ఫ్రెండ్షిప్ అంటారు. సో అంటే ఎటు తిరిగి అయితే ఫ్రెండ్షిపే, అంటే తప్పు పట్టట్లేదు. కానీ రీతు చౌదరి ఎలా బిహేవ్ చేస్తుంది అని అంటే సో అంటే నార్మల్గా అలుకలు ఇలా ఉంటాయి, సో మనం అందరం చూస్తూ ఉంటాం కాబట్టి సో అంతగా అధిగమించి చేస్తుంది అన్నట్టు నాకు అనిపించింది. ఎందుకంటే ముందుగా కళ్యాణ్తోని మాట్లాడడం జరిగింది. సో త మన తనుజ ఇంకా కళ్యాణ్ మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకుంటుంటే సో నువ్వు నాతో మాట్లాడకు అని కూడా అంటే సీరియస్గా చెప్పడం జరిగింది. సో అంటే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ జరిగినాయి కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలో ఏదో అంటే ఇప్పుడు ఎట్లుంటుంది ఫ్రెండ్షిప్ మాట్లాడుకున్నప్పుడు వేరే వాళ్ళతో మాట్లాడితే కొంచెం మన కుళ్ళు అనేది ఉంటుంది కాబట్టి ఆ కుళ్ళు రీతుకు అనిపిస్తుంది కాబట్టి మేబీ అదే రీజన్ అయి ఉండొచ్చు. మరి కళ్యాణ్ కూడా ఆ తర్వాత రీతు దగ్గరికి వెళ్ళి దగ్గరికి మాట్లాడి మాట్లాడు మాట్లాడు అని అంటే నీ ఫ్రెండ్షిప్ నాకు అక్కర్లేదు అని కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి అయితే రీతు చౌదరి అయితే మొత్తం హైలైట్ అనిపించింది నాకు నిన్న. అంటే ఇన్ని రోజులు ఒక గొడవలలో చూసినాము, నార్మల్గా గొడవలు జరిగినాయి ఇప్పటి వరకు చూసుకుంటే కాదు మాత్రం నిన్న జరిగిన ఎప్పుడైతే మనకు నామినేషన్స్ అయిపోయాయో నామినేషన్స్ అయిపోయిన తర్వాత నాకైతే మొత్తం రీతు చౌదరే కనిపించింది. సో మొత్తం బిగ్ బాస్ నిన్న ఎపిసోడ్స్ చూసుకుంటే మాత్రము తర్వాత బయటకు వచ్చిన తర్వాత సారీ చెప్పడం జరిగింది, అలా మాట్లాడడం జరిగింది. సో ఫ్లడ్ చేయడం, కళ్యాణ్ని ఫ్లడ్ ఫ్లట్టింగ్ కూడా స్టార్ట్ చేసింది. నీ స్మైల్ బాగుంటుంది, నువ్వు నవ్వుతే బాగుంటావు అని కొన్ని కొన్నిగా ఫ్లడ్ చేయడం స్టార్ట్ చేసింది. ఆ ఫ్లడ్ చేసింది ఫ్లడ్ చేసింది కదా, అయిపోవచ్చు కదా. మళ్ళీ డెమాన్ పవన్ దగ్గరకు వచ్చి సో కళ్యాణకి అంట పులిహోర ఉందంట, సో ఆ పులిహోర నాకు ఇస్తే నేను రెండు ఇడ్లీ నీకు ఇస్తా అని ఫ్లట్టింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అలా ఎట్లయినా రీతూ చౌదరి ఫ్లట్టింగ్ ఎలా ఉంటుంది, మామూలుగా ఉండదు కదా. మరి ఫ్లట్ అయిండు కాబట్టి పులిహోర ఇవ్వడం జరిగింది, తన ఇడ్లీ ఇవ్వడం జరిగింది. తర్వాత అది కంప్లీట్ అయిపోయిన తర్వాత డెమాన్ పవన్ గురించి మాట్లాడుకుందాం. సో అది అయిపోయిన తర్వాత నార్మల్ డైనింగ్ టేబుల్ దగ్గర డెమాన్ పవన్ నిల్చున్నాడు, ఇడ్లీ తినిపిస్తుంది. ఇడ్లీ తినిపిస్తుంటే కళ్యాణ్ పక్క నుంచి వెళ్ళిపోతుంటే కళ్యాణ్ అలా చూసుకుంటే డెమాన్ పవన్కి తినిపిస్తుంది. అంటే రెండు రెండు దిక్కుల ఫ్రెండ్షిప్ అని చెప్పుకోవచ్చు. కానీ అటు డెమాన్ పవన్తో ఏం చెప్తుంది, కళ్యాణ్ని నేను ఫ్లడ్ చేసిన అందుకే నాకు పులిహోర ఇచ్చిండు అని చెప్పింది. ఇక్కడ డెమాన్ పవన్కి తినిపించుకుంటే ఏం చేస్తుంది, కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నన్ను అవాయిడ్ అంటే నాకు బాధేస్తుంది, నాకు different different type of emotions కనిపిస్తున్నాయి అని కళ్యాణ్కి చెప్తుంది. సో కళ్యాణ్ కూడా అడగడం జరిగింది ఆ ప్రాసెస్లో ఏంటి అని అంటే, నార్మల్గా మళ్ళీ తర్వాత తను డల్గా కూర్చోవడం జరిగింది. డల్గా కూర్చున్నప్పుడు కళ్యాణ్ వెళ్ళి దగ్గర కూర్చొని ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అంటే నాకు మల్టిపుల్గా ఎమోషన్స్ ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది అని అన్నారు. అన్నప్పుడు డెమాన్ పవన్ పక్క నుంచి వెళ్ళడం జరిగింది. ఆ పక్క నుంచి వెళ్ళిన తర్వాత ఎందుకు ఏమైంది నాకు చెప్పుకో నాకు చెప్పుకో అని మన కళ్యాణ్ అడిగినప్పుడు ఒకటే అన్నది ఏంటిదంటే, ఏమో నాకు అవాయిడ్ చేసినట్టు అనిపిస్తుందా అని కళ్యాణ్ అడిగితే, ఏమో నాకు అంత ఎలానో ఎలానో అనిపిస్తుంది అని విధంగా కూడా కొన్ని ఆమె మైండ్లో మరి ఏముందో తెలియదు. మరి ఇంకా పోను పోను అయితే తెలు తెలుస్తుంది. మరి మరి కళ్యాణ్తోని మనకి ఇది ఫ్రెండ్షిప్ ఉందా లేకపోతే డెమాన్ పవన్తోని ఫ్రెండ్షిప్ ఉందా, మరి ఏ విధంగా లవ్ ట్రాక్ ఏమైనా నడుస్తుందా, ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగైతే అనిపిస్తుంది నాకు. మరి రీతూ చౌదరి మరి ఇద్దరిని మేనేజ్ చేస్తుందని నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం, మరి ఇంకా పోను పోను అయితే మనకు వీక్స్ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా కూడా మనకు తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తాయి కాబట్టి అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే. సో ఇది కళ్యాణ్ అయిపోయింది. కళ్యాణ్ అటు అయిపోయిన తర్వాత డెమాన్ పవన్ వచ్చిండు. సో డెమాన్ పవన్ అయితే పట్టించుకోలేదట. మరి రీతూ చౌదరి ఎందుకు పట్టించుకోలేదో మరి ఏంటో తెలియదు. మరి పట్టించుకోకుండా దగ్గరికి పోయిన తర్వాత నీకోసం నేను బ్లూ కలర్ షర్ట్ నీకు ఫేవరెట్ కలర్, మరి రీతూ చౌదరికి ఫేవరెట్ కలర్ బ్లూ కలర్ అంట. మరి ఆ బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకుని వచ్చిన కనీసం నన్ను పట్టించుకుంటలేవు, కనీసం నన్ను చూస్తలేవు, ఫన్నీగా అయినా కూడా నాతో మాట్లాడొచ్చు కదా, ఫన్నీగా అయినా నన్ను చూడొచ్చు కదా అనే విధంగా డెమాన్ పవన్ అడగడం జరిగింది. సో అలా వాళ్ళిద్దరి మధ్యలో కన్వర్జేషన్ జరిగింది. మరి నా కోసం చాక్లెట్ తీసుకురా అని కూడా మన రీతూ చౌదరి చెప్పడం జరిగింది. ఆ చాక్లెట్స్ ఎక్కడ ఉంటాయి? క్యాప్టెన్ దగ్గర, సంచన దగ్గర ఉంటాయి. మరి సంచన దగ్గర క్యా చాక్లెట్స్ ఉంటాయి కాబట్టి మరి అక్కడికి వెళ్ళి మరి బతలాడిండో లేకపోతే చాక్లెట్ కావాలని అడిగిండో, మరి రీతు కోసం కావాలి అని అడిగిండో లేదో తెలియదు కానీ మనకైతే. సో సంజన అయితే క్యా చాక్లెట్స్ తీసుకొచ్చి డెమాన్ పవన్కి ఇవ్వడం జరిగింది. అప్పటికి అర్థమైపోయింది సంజనకి రీతు చౌదరికి అని. ఎందుకు రీతు చౌదరి కోసము అంతగా ఆహ్, సిగ్గుపడుతున్నావు అనే విధంగా కూడా సంజన అడగడం జరిగింది. అదేం లేదు ఓన్లీ ఫ్రెండ్షిప్ అని కూడా ఆహ్, డెమాన్ పవన్ చెప్పిండు. మరి నిన్న ఓన్లీ రీతు చౌదరికి ఎందుకు ఇస్తున్నావు, వేరే వాళ్ళకు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా అని మంచి ప్రశ్న అడిగింది. కానీ ఒకటే ఏమన్నాడు అంటే, నిన్న నేను తనూజకు కూడా ఇచ్చినా, శ్రీజకు కూడా ఇచ్చినా, కానీ శ్రీజ తీసుకోలేదు, తనూజ తీసుకుంది. కానీ రీతు నన్ను అడిగింది కాబట్టి ఇస్తున్నా అని కూడా చెప్పడం జరిగింది. సో అదంతా అయిపోయిన తర్వాత అంటే నార్మల్ చాక్లెట్ తీసుకొని వచ్చి తను నార్మల్ బెడ్ పైన పడుకుంది. సో మెల్లగా అలా కామెడీ జరుగుతుంటే మెల్లగా వెళ్ళి చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. సో చాక్లెట్స్ తీసుకున్న తర్వాత మెల్లగా ఇక ఇక కొంచెం ఇక లవ్ బర్డ్స్ అనే చెప్పుకోవచ్చు, అలానే లోపల అయితే చేస్తున్నారు. నార్మల్ ఫ్రెండ్షిప్ అయితే ఇలా ఉండదు. అంటే కళ్యాణ్తో మేబీ ఫ్రెండ్షిప్ అనిపించింది నాకు, కానీ డెమాన్ పవన్తో బాగా క్లోజ్నెస్ అనిపించి మేబీ అక్కడ ఏదో జరుగుతుంది అంటే ఏదో లవ్ ట్రాక్ నడుస్తున్నట్టు నాకు అనిపించింది చూసుకున్నంత వరకు అయితే. నిన్న ఎపిసోడ్లో చూస్తే మాత్రం మొత్తం నాకు అదే కనిపించింది. డెమాన్ పవన్కి ఇంకా రీతూ చౌదరి వీళ్ళిద్దరి మధ్య లవ్ నడుస్తుంది, లవ్ ట్రాక్ నడుస్తుంది అని అయితే నాకు అనిపించింది. సో నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికి అలానే అనిపించింది అనుకుంటున్నా నేనైతే. సో మీరేమనుకుంటున్నారు అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్తేనే నాకు తెలుస్తుంది కాబట్టి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నాకు. సో తర్వాత అదంతా అయిపోయిన తర్వాత నార్మల్గా ఇక అంతా నార్మల్ అయిపోయిండ్రు. తర్వాత నేను సంజన గురించి ఇప్పుడు రీతూ చౌదరి అయితే ఇది రీతూ చౌదరి గురించి మాట్లాడుకుంటే మాత్రం నిన్న మొత్తం ఎపిసోడ్ మొత్తం love track triangle love story లాగా నాకు అనిపించింది నాకైతే నిన్న చూసుకున్నంత వరకు అయితే. సో తర్వాత గురించి మాట్లాడుకుంటే మాత్రం మనము సంజన గారు. సో సంజన గారిని ఫస్ట్ క్యాప్టెన్ అయిన తర్వాత నిజంగా హ్యాపీగా ఫీల్ అయినా, నిజంగా మెచ్చుకున్నారు చాలామంది పబ్లిక్ కూడా. సంజనని ఫస్ట్ కార్నర్ చేసిన తర్వాత క్యాప్టెన్ అయిన తర్వాత చాలా ఆమెకి ఫ్యాన్ బేస్ కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. తర్వాత మేబీ ఆ క్యాప్టెన్సీ వల్ల కూడా ఆమెకి ఏదో ప్రౌడ్నెస్ వచ్చినట్టు నాకు అనిపించింది. ఎందుకు అని అంటే సుమన్ శెట్టి గారి గురించి మాట్లాడుకుంటే అసలు సుమన్ శెట్టి గారు చాలా అంటే చాలా చాలా ఇంప్రూవ్ అయ్యారు గేమ్ పరంగా, అలాగే ఎంటర్టైన్మెంట్ పరంగా, అంటే వర్క్ చేసే పరంగా అయినా ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి ఒక్కరిని ఎంటర్టైన్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్క గేమ్ ఆడుతున్నాడు. మరి ఆయన ఫ్యాన్ బేస్ మాత్రం వేరే లెవెల్ ఉంది ప్రజెంట్ బయట చూసుకుంటే. సుమన్ శెట్టి గారు మీద ఉన్నంత పాజిటివ్ అంటే ఫస్ట్ ఆయన పైన పాజిటివ్ ఉంది, అంటే కొందరి పైన ఉంది, కానీ మెయిన్ ఫస్ట్గా పాజిటివ్నెస్ ఉన్నది అని అంటే సుమన్ శెట్టి గారికి. మరి సుమన్ శెట్టి గారు నార్మల్గా బిగ్ బాంబ్ వచ్చింది. మరి బిగ్ బాంబ్ వల్ల ఏంటి అని అంటే మరి క్యాప్టెన్ రూమ్ ఊడ్చడం జరుగుతుంది. మరి అప్పుడు సంజన వెళ్ళి నువ్వు ఊడవద్దు అది ఇది అని కూడా చెప్తే మరి అక్కడ కూడా కొంచెం డిస్కషన్ జరిగింది. తర్వాత ఇమాన్యువల్ కూడా చెప్పాడు ఏంటి అంటే బిగ్ బిగ్ బాంబ్ కాబట్టి తను చేయాల్సిందే, ఆల్టర్నేట్గా చేస్తా అని చెప్తున్నాడు కదా, వేరే ఇచ్చిన వరకు చేస్తా అంటున్నాడు, ఆ వరకు కూడా చేస్తా అంటున్నాడు, కాబట్టి రెండు చేస్తా అంటున్నాడు కాబట్టి ఎందుకు అలా మీరు చేస్తున్నారు అనే విధంగా కూడా హరీష్ గారు అలాగే ఇమాన్యువల్ అనడం జరిగింది. సో వాళ్ళిద్దరు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఓకే అని చెప్పింది. అదేదో ముందే నువ్వు ఆలోచించుకొని అలా ఓకే అనుకుంటే అయిపోయేది కదా, ఇంత రచ్చ చేయాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి ఏమో నాకైతే క్యాప్టెన్ అయిన తర్వాత కొంచెం ప్రౌడ్నెస్గా అనిపించింది నాకైతే. సో ఇది మన సుమన్ శెట్టి గారికి ఇంకా సంజన మధ్యలో జరిగిన గొడవలైనా కూడా కొంచెం ఇష్యూస్ అయితే వీళ్ళిద్దరి మధ్యలో ఇలా జరిగినాయి. సో ముఖ్యంగా మాట్లాడుకుంటే మాత్రం తనుజ గురించి మాట్లాడుకుందాము. తనుజ ఇంకా మన మాస్క్ మ్యాన్ హరీష్ గారి గురించి. సో వీళ్ళిద్దరంటే నార్మల్గా తనుజ చాలా క్యూట్గా మాట్లాడుతుంది, తను ఏది మాట్లాడినా కూడా చాలా స్వీట్గా అనిపిస్తుంది. కాబట్టి హరీష్ గారు నార్మల్గా ఎవరితో మాట్లాడకుండా ఒక పక్కనే కూర్చుంటున్నారు, ఎవరితో మాట్లాడట్లేదు, ఒక దగ్గరనే ఉంటున్నాడు. కాబట్టి తనుజ వెళ్ళడం జరిగింది. వెళ్ళి సార్ మీరు అలా ఉండకండి, మీ మనసు చాలా మంచిది, ఎంతో మీరు అగ్రెసివ్ అవుతారు కానీ అప్పుడే మీరు మర్చిపోతారని కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అందులో మన హరీష్ గారు వాళ్ళ వైఫ్ పేరు మనం మాట్లాడుకుంటే మాత్రం హరిత. సో హరిత అనగానే సో మరి తనుజకి హరితమ్మ అంటే చాలా ఇష్టం. మరి హరితమ్మ అంటే ఎవరో మీకు తెలుసు, ముద్దమందారం ఆ సీరియల్లో మనకు తనుజ గారికి ఆ అత్తగా చేసిన క్యారెక్టర్ మరి హరితమ్మ గారు. మరి తనంటే ఎంత ఎమోషనల్ మనం చెప్పనవసరం లేదు. ప్రతిసారి మనం ఈవెంట్స్లో కానీ ఎక్కడైనా కూడా మనం చూస్తూ ఉంటాము వాళ్ళిద్దరి మధ్యలో బాండ్ కానీ. బిగ్ బాస్కి వచ్చే ముందు కూడా మరి కలిసి మాట్లాడి ఎమోషనల్ అయ్యి ఆ వీడియో కూడా చూడడం జరిగింది. ఆల్మోస్ట్ అందరు చూసుండొచ్చు. వాళ్ళిద్దరి మధ్యలో చాలా మంచి అంటే చాలా మంచి బాండ్ అయితే ఉంది మరి. సో అలా కొంచెం ఎమోషనల్ కూడా అయింది. సో అప్పుడు ఒకటే అన్నారు, నేను ఇప్పటి వరకు మిమ్మల్ని నవ్వడం కానీ నవ్వడం కానీ మీ ముఖంలో చూడలేదని కూడా చెప్పడం జరిగింది. సో అప్పుడు కొంచెం నిజంగా మాస్క్ మ్యాన్ హరీష్ గారు నవ్వుతే నిజంగా చాలా బాగున్నారు, అలానే నవ్వుతూ మెయింటైన్ చేస్తే నిజంగా చాలా బాగుంటారని అనిపిస్తుంది నా ఇన్నర్ ఫీలింగ్ అయితే. నిజంగా ఈ కోపంగా కన్నా మీరు నవ్వుతూనే చాలా బాగున్నారు మాస్క్ మ్యాన్ హరీష్ గారు. అలానే కంటిన్యూ చేయండి. గేమ్ పరంగా గ్రే గేమ్ ఆడండి, కోపం అయితే కోపం అగ్రెసివ్ అవ్వండి, నవ్వు వస్తే నవ్వండి, ఎంటర్టైన్ చేయాలనిపిస్తే ఎంటర్టైన్ చేయండి, కానీ మామూలు మమ్మల్ని కూడా కొంచెం ఎంటర్టైన్ చేయండి మీ నవ్వుతో కూడా. సో ఇది అన్నట్టు ఇది జరిగిన ప్రాసెస్ అయితే. సో ఇలా కొన్ని కొన్ని ఇష్యూస్ అయినా నిన్న జరిగినాయి. సో కొందరు అంటే ఇక ముగ్గురు గురించి అయితే ప్రజెంట్ నిన్న జరిగిన విషయాన్ని గురించి అయితే మనం మాట్లాడుకున్నాము. తర్వాత మరి బిగ్ బాస్ క్యాప్టెన్సీ టాస్క్ కోసం మాత్రము మనకి టాస్క్ ఇవ్వడం జరిగింది. నార్మల్గా ఓనర్స్ అలాగే టెనెంట్స్, సో వాళ్ళిద్దరికీ సపరేట్ సపరేట్ అయిన తర్వాత వాళ్ళకి ఒకటి ఇవ్వడం జరిగింది. ఏంటి అని అంటే మనం మాట్లాడుకుంటే కాలమా చక్రవ్యూహం, కాలమా చక్రవ్యూహం అనే టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది ఇద్దరికి. సో బిగ్ బాస్ పిలిచిన తర్వాత బయట మనకి గ్రౌండ్ ఏరియాకి పిలిచిన తర్వాత ఒకటే అన్నారు, గార్డెన్ ఏరియాకి పిలిచిన తర్వాత సో ఎలా నడుస్తుంది మీ కాలం అది అని అంటే, సో మరి రీతూ చౌదరి ఏమన్నది అంటే, సో ఓనర్స్ బాగానే నడుస్తుంది కానీ మాకు టెనెంట్స్కి అయితే బాగాలేదు, ఓనర్స్ నచ్చట్లేదు అనే విధంగా అయితే రీతు మాట్లాడడం జరిగింది. సో ఆ తర్వాత టాస్క్ అయితే మనకు స్టార్ట్ అయిపోయింది. సో టైమర్ కూడా ఇవ్వడం జరిగింది బిగ్ బాస్ ఓనర్స్కి అలాగే టెనెంట్స్కి. సో మరి లాస్ట్గా చూసుకుంటే మాత్రం టాస్క్ అయితే అందరు సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసిండ్రు. అందులో హైలైట్ అయింది మాత్రం సుమన్ శెట్టి గారు. ప్రతి విషయంలో నిజంగా మాట్లాడుకుంటే సుమన్ శెట్టి గారు ప్రతి ఒక్క విషయంలో హైలైట్గా అయితే అలా గ్రాఫ్ పెరుగుతుంది. ఒక్కొక్కరిదైతే ఇలా తగ్గుతూ ఉంటుంది, కానీ సుమన్ శెట్టి గారి గ్రాఫ్ అయితే అలా ఎగిరిపోతుందనే చెప్పుకోవచ్చు. ఆయన గేమ్ ఆడిండు కదా, అసలు ఏం కాన్సన్ట్రేషన్ మనం అనుకోలేదు. ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ వీకే వెళ్ళిపోతాడు అనే థాట్ అందరికి వచ్చింది, అందరు కూడా అలానే అనుకున్నారు. కానీ ఇంత ఫ్యాన్ బేస్ పెంచుకుంటాడు, ఇంతగా ఆడతాడు అని కూడా ఎవ్వరు ఊహించలేదు. ఒక్కొక్కరైతే మైండ్ బ్లాక్లో ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఆయన ఆట కానీ ఆయన మాట్లాడే తీరు కానీ చాలా మారింది. మేబీ ఆ ఫస్ట్ వీక్లో జరిగిన నామినేషన్ నుంచి సేవ్ అయిన తర్వాత నాగార్జున సార్ ఏదైతే బూస్ట్ ఇచ్చారో ఆ బూస్ట్ నిజంగా బాగా వర్కౌట్ అయింది అని అయితే నాకు అనిపించింది. నిజంగా సుమన్ శెట్టి గారు అయితే చాలా అంటే చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు. నిజంగా అలానే కంటిన్యూ చేస్తే మాత్రం ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటారు. మేబీ చెప్పలేం, విన్నర్ కూడా అవ్వచ్చు. ఎప్పుడంటే ఎవరిని మనం జడ్జి చేయలేం కాబట్టి ఫస్ట్ మనము సుమన్ శెట్టి గారి గురించి అలా అడుకో అనుకోలేదు, కానీ ఇప్పుడు పోను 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 అర్థమవుతుంది కాబట్టి ఇంకా మేబీ ముందు ముందు ఇంకా బాగా చూపిస్తారేమో. సో ఫస్ట్ వీక్ కాబట్టి కొంచెం టైం పట్టిందేమో. సో సెకండ్ వీక్ చాలా కవర్ అయ్యారు, మేబీ టాప్ ప్లేస్లో ఉంటారని అయితే అనిపిస్తుంది నాకైతే. సో నిన్న జరిగిన టాస్క్లో చూసుకుంటే మాత్రం మనకి ఆ డెమాన్ పవన్, అలాగే కళ్యాణ్, అలాగే హరీష్ గారు, మాస్క్ మ్యాన్ హరీష్ గారు. సో వీళ్ళు ముగ్గురు మాత్రం బజర్ అయ్యేంత వరకు వీళ్ళు ముగ్గురు మాత్రము ఆ కాలచక్రంని అయితే పట్టుకోవడం జరిగింది. సో ఇది టాస్క్ గురించి కూడా జరిగింది. మరి ఇంకా క్యాప్టెన్సీది అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు. మరి చూడాలి ఈ రోజు మరి క్యాప్టెన్ ఎవరు అవుతారనేది అయితే మనం వేచి చూడాల్సిందే. మరి నిన్న నామినేషన్స్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడుకుంటే మాత్రం నామినేషన్ లిస్ట్లో చూసుకుంటే మాత్రం భరణి గారు, అలాగే హరిత హరీష్, ఫ్లోరా, మర్యాద మనీష్, ప్రియా శెట్టి, డెమాన్ పవన్, సుమన్ శెట్టి గారు. సో నాకు తెలిసి పోయినసారి చూసుకుంటే మాత్రం అందరూ టెనాన్స్ వాళ్ళే, నార్మల్గా సెలబ్రిటీస్ వాళ్ళే అందరూ నామినేషన్లో ఉన్నారు. కానీ ఈసారి చూసుకుంటే మాత్రం ఓన్లీ ముగ్గురు మాత్రము సెలబ్రిటీస్ ఉన్నారు, అలాగే నలుగురు మాత్రము మనకి నార్మల్ కామనర్స్ ఉన్నారు. సో అంటే వాళ్ళు కూడా సెలబ్రిటీసే ఇప్పుడు. సో అందుకే వాళ్ళు ఓనర్స్, ఫోర్ మెంబర్స్ ఓనర్స్ ఉన్నారు, త్రీ మెంబర్స్ టెనాన్స్ ఉన్నారు. సో కొంచెం సమానంగా ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఈసారి మరి నామినేషన్స్ అయితే అయిపోయినాయి. మరి ఈ సండే రోజు మరి ఎవరు బయటికి వస్తారు అనేది అయితే మనం వేచి చూడాల్సిందే. మరి గేమ్ ఇంకా త్రీ ఫోర్ డేస్ ఉంది కాబట్టి మనము అంటే ఇంకా త్రీ డేస్ ఉంది కాబట్టి మనం వేచి చూడాల్సిందే ఎవరు బాగా ఆడతారు, మరి ఓటింగ్ పరంగా ఎవరు సండే రోజు బయటకు వస్తారని అయితే వేచి చూడాల్సిందే. మరి అప్పటి వరకు మీరు ఈ నామినేషన్స్ లిస్ట్లో ఉన్న వాళ్ళలో ఎవరు బయటకు వస్తారు అనుకుంటున్నారు, ఎవరు అంటే ఎవరు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు అని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. మరి ఇది ఈరోజు అప్డేట్. నెక్స్ట్ మళ్ళీ రేపు కలుద్దాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with B L M media.